హాయ్, ఈరోజు నేను మా వంటింట్లో ఏం చేస్తున్నానంటే కార్తీక పౌర్ణమి రోజున గౌరీదేవికి పెసలతో బూరెలు చేస్తారు కదండి, అవి ఇవాళ నేను చేస్తున్నాను అనమాట. నేను చెప్పిన విధంగా కానీ చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. అయ్యో బాగా రాలేదు, పాకం బాగా రాలేదు, బూరి బాగా రాలేదు అనే మాటే ఉండదండి. అయితే నేను ఒక పావు కేజీ పెసలు తీసుకున్నాను. బాగా శుభ్రం చేసుకుని, అంటే తొక్కు ఏమైనా ఉన్నా ఏమైనా ఉన్నా అవన్నీ తీసేసుకొని దోరగా వేయించుకుంటున్నానండి. ఈ పెసల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. మనకి వేగాక మంచి వాసన అన్నది వస్తుంది, అంతవరకు వేయించుకోండి. దోరగా వేయించుకోవాలి. దీంట్లోకి బూరెల్లో కంటే తోపు ఉండాలి కదండి. నేను ఒక గ్లాసుడు మినపప్పుకి గ్లాసున్నర బియ్యం ఏమొచ్చి ఒక ఐదు గంటలు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని బాగా కడిగేసి గ్రైండర్లోని కొంచెం గట్టిగానే రుబ్బుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, ఇవి పెసలు వేగిపోయాయి. ఒక గిన్నెలోకి తీసుకొని ఒక్కసారి కడిగేసుకోండి. పెసల్ని కడిగేసుకొని ఒక మూడు గ్లాసులు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెసలు ఉడికించుకోండి. మిక్సీ మిక్సీలో అయినా ఈ బియ్యము మినపప్పుని మిక్సీ చేసుకోవచ్చు, లేదా గ్రైండర్లో అయినా. నేనైతే గ్రైండర్లో చేస్తున్నాను. ఒక పక్కన ఈ పెసలు ఉడుకుతున్నాయి, ఒక పక్కన అదే తోపు పిండి బియ్యమును మినపప్పు గ్రైండ్ చేస్తున్నాను అనమాట. ఇది ఉడికేలోపు గ్రైండ్ చేసాను. ఈ విధంగా ఒక గిన్నెలో తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు పెసలు కూడా ఉడికిపోయాయి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడు పట్టుకుంటే ఈ విధంగా ఉడకాలన్నమాట. ఈ విధంగా ఉడికిపోయాక మనం ఈ నీళ్ళని వార్చేసుకుందాము. ఇప్పుడైతే నేను ఈ నీళ్ళన్నీ వార్చేసుకుంటున్నాను. చూడండి, వార్చేసుకున్నాను. వార్చడం కూడా చూపించలేదు, లాగ్ ఎక్కువైపోతుందని.
చూడండి, మొత్తం అంతా వార్చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఈ పెసలు చల్లారేలోపు నేను ఈ పావు కేజీ పెసలకి ఒక మూడు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకున్నానండి. ఒక కప్పు నీళ్ళు ఆ బెల్లంలో పోసుకొని తీగ పాకం అంటారు కదా, ఆ తీగ పాకం వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచానన్నమాట. వానలు బాగా పడుతున్నాయన్నమాట, మోందా తుఫాన్ ప్రభావం మా ఏరియాలోని. అందుకని కొంచెం బెల్లం అన్నది తడి తడిగా అయిపోయింది, అందుకని నేను కట్ చేయలేదు, తరగడానికి రాలేదన్నమాట. అందుకు ఒక కప్పు నీళ్ళేసి ఇలాగే స్టవ్ మీద పెట్టేసాను. మంచి బెల్లమేనండి, చాలా మంచి బెల్లం అన్నమాట. అయితే తీగ పాకం రాగానే చూసుకోవాలి. చూసుకొని తీగ పాకం చూడండి, ఈ విధంగా తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈలోపు పెసలు కూడా చల్లారిపోయి ఉంటాయి. ఈ పెసల్ని మిక్సీలోని మెత్తగా పొడిలాగా చేసుకోండి. నీళ్ళేం వేయకండి సుమి, మెత్తగా ఈ విధంగా పొడిలాగా చేసేసుకోవాలన్నమాట. ఓ మూడు తిప్ మూడు తిప్పులు తిప్పితే మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడైతే దీన్ని ఒక గిన్నెలోకి కానీ కంచంలోకి కానీ ఈ పెసలు పొడిని తీసుకోండి. తీసుకొని ఇందులోని మనం తీగ పాకం వచ్చేలాగా బెల్లాన్ని పాకం పట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకోండి. ఇప్పుడు మనం తోపుకు కూడా బియ్యమును మినపప్పు రుబ్బి పెట్టుకున్నాం కదండి, అందులో కూడా కొంచెం బెల్లం పాకం వేయండి, చాలా బాగుంటుందన్నమాట. బూరి తీయగా ఉంటుంది, చప్పగా ఉండకుండా. కొంచెం వేడిగా ఉంది, మామూలుగా ముందు చేత్తోనే కలుపుదాం అనుకున్నాను, కానీ వేడిగా ఉంది, అందుకే ఇలాగా గరిటెతోని కలుపుతున్నాను. మిగిలిన పాకం కూడా అంతా వేసేసుకుంటున్నాను. ఇందులోని వేసేసుకొని ఈ తోపులోనేమొచ్చి కొద్దిగా పసుపు వచ్చి ఉప్పు వేసుకొని కలిపేసుకోండి. చూడండి, ఇది పర్ఫెక్ట్గా పాకం వచ్చింది. మనకి ఉండ కూడా, బూరికి ఉండ కూడా ఇలాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కానీ పాకం పట్టుకుంటే. పెసలు కూడా దగ్గరే ఉండండి ఉడికించేటప్పుడు. ఇలాగా ఈ సైజులో అయితే నేను ఉండలు చేసుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ మీద వేడి చేసుకొని ఇందులో చిటికెడు ఉప్పు వేసాం కదా, చూడండి ఇలాగ ఉండాలి ఈ తోపు పిండి. ఇందులో ఇప్పుడు ఈ బూరె వేసుకొని ఆయిల్ వేడెక్కంగానే బూరెలు వేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా రుచిగా, సింపుల్ కాదులేండి, కొంచెం మరి శ్రమ పడాలి గౌరీదేవి నైవేద్యం అంటే, కానీ పాడవకుండా వస్తాయి. అయ్యో బాగా రాలేదు అని మీరు అనుకోరనమాట. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా వస్తాయి. వంట అన్నది విసుగు లేకుండానే చేసుకోవాలండి. విసుగు వస్తే వంట అన్నది బోరింగ్గా ఉంటుందన్నమాట, మనం బాగా శ్రద్ధగా చేయలేం. అందుకు అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటే మనకి విసుగు రాదు, వంట కూడా పాడవకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో. అంతేనండి, గౌరీదేవికి కార్తీక పౌర్ణమికి నైవేద్యంగా పెట్టుకునే బూర్లు, పెసల బూర్లు రెడీ అయిపోయినట్టే. మరి ఈ బూర్లకి ఒక లైక్ ఇవ్వండి, మా వంటిల్లు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో, లోపల కూడా బాగా ఉడికాయి. చూడండి ఎంత బాగున్నాయో. మరి మీరు కూడా మీ వంటింట్లో చేసుకోండి. Okay, thank you.